చేతిలో డౌన్లోడ్ చేస్తున్నాడు ఎట్లా చేయాలనేది చెప్తున్నా.
మేము ఆర్.కె.పురం యూత్ అసోసియేషన్ నుంచి మేము మండపం స్థాపించాము.
దాన్ని నేను బండి మీద వచ్చేస్తాను నేను, లేదంటే కార్లో
గత పన్నెండు సంవత్సరాల నుంచి మేము ఈ ప్రోగ్రామ్ చేపట్టాము. ఈ ప్రోగ్రాంలో మనకి కాలనీ వాళ్ళు చాలా షాప్స్ వాళ్ళు వాళ్ళు చాలా సపోర్ట్ చేస్తారు.
ఆడ పోయి ఎక్కించేస్తాను.
మనకి ప్రతి సంవత్సరం విజయ్ భాస్కర్ గారు అనేసి మన విగ్రహ దాత ఉంటారు. తర్వాత కాలనీలో సంజు అన్న అనేసి ఇంకా కొంతమంది మెయిన్ మెయిన్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ సపోర్ట్ తోటి మేము పన్నెండు సంవత్సరాల నుంచి విగ్రహాన్ని మనం సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. మన గణేశుని యొక్క గొప్పతనం ఏంటంటే మనం ఇక్కడ అన్నదాన కార్యక్రమం అనేది చాలా సక్సెస్ఫుల్గా చేస్తాము. మనము ఎవ్రీ టైం ఐదు వేల మందికి మేము అన్నదానము కార్యక్రమము సక్సెస్ఫుల్గా చేస్తాము. ఇక్కడ ఇప్పుడు మనం వచ్చేసి పన్నెండు రోజులు గణనాథుడు పూజలు అందుకుంటాడు. గణ పన్నెండు పదకొండో రోజు గణనాథుడిని యొక్క మేము పూజలు ఆఫ్ చేస్తాం. కదిలిపించేసిన తర్వాత ప పన్నెండో రోజు మేము గణనాథుని యొక్క లడ్డు వేలంపాట వేస్తాము. ఇక్కడ మన గణనాథుడి యొక్క లడ్డు వేలంపాట గొప్పతనం ఏంటంటే ఇక్కడ ఎవరైతే గణనాథుని యొక్క లడ్డు కొనుక్కుంటారో వాళ్ళు మంచి పొజిషన్లోకి వెళ్ళారు. వాళ్ళు ఇంకా ప్రతిసారి పోటీ పడుతుంటారు, మేము తీసుకోవాలి మేము తీసుకోవాలి. పోయినసారి మన గణనాథుని యొక్క లడ్డు లక్ష పదివేలకు పోయింది. ఈసారి కూడా చాలామంది కూడా చాలాసార్లు పోటీ పడడానికి ముందు ముందుగా ఉన్నారు. దీంట్లో మేము అందరం కలిసి ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వరకు ఆర్గనైజర్స్ స్థాపించడం జరిగింది. మేము పన్నెండు సంవత్సరాల నుంచి ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అట్లనే ఉన్నాము. ఎప్పటికీ ఇంకా ముందుకు అలాగే వెళ్ళాలని మేము గణనాథి యొక్క ఆశీర్వాదంతో ఇలానే జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
దీని యొక్క నిమజ్జనం ఎలాగనా?
నిమజ్జనం వచ్చేసి మనము పదకొండు రోజులు పూజ చేసేస్తాము. పూజ తర్వాత మేము పన్నెండవ రోజు మంచి గ్రాండ్గా అందరము ఒకటే డ్రెస్ డ్రెస్ కోడింగ్ మొత్తం ఇరవై ఐదు మంది కలర్ఫుల్ డ్రెస్ కోడింగ్ వేసేసి కాలనీ వాళ్ళ సమక్షంలో చాలా గ్రాండ్గా నిమజ్జనం చేస్తాం. అందులో మనకి కాలనీ వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేసేసి హడావుడిగా చేసి వాళ్ళు కూడా మనకి సపోర్ట్గా నిలబడతారు.
ఎక్కడికి తీసుకెళ్తారు?
మనం వచ్చేసి తుర్కంజాలు తీసుకెళ్తాము. ప్రతి సంవత్సరం మనకి తుర్కంజాలు మంచి వాటర్ ఉంటుంది.
తుర్కంజాల్.
అక్కడ మనము గణనాథుని నిమజ్జనం అందులో చేస్తాం.
ఈసారి లడ్డు వేలంపాటలో ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు?
మనము ఈసారి లడ్డు వేలంపాటలో ఎంత ఎక్స్పెక్ట్ చేసాం, ఎక్స్పెక్టేషన్ అనేది మేమేం పెట్టుకోలేదు.
ఉమ్.
మాకు కూడా మేము ఫస్ట్ మేము వేలంపాట వేసేటప్పుడు మాకు పదిహేను వేల నుంచి స్టార్ట్ అయింది.
మ్మ్.
మాకు మొదటిసారి పదిహేను వేలకి లడ్డు పోయింది. తర్వాత మేము ఇంతవరకు వస్తామని మేము ఎప్పుడూ అనుకోలేదు. ఇంతవరకు కూడా మేము లడ్డు కొంటారని కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఎప్పుడు. ఇంకా ఈసారి కూడా ఎక్స్పెక్టేషన్స్ తోటి ఏం లేదు, ఎవరు భక్తితోటి ఉంటే వాళ్ళు తెచ్చుకుంటారు.
దేవుడి అనుగ్రహం ఎవరి మీద ఉంటే వాళ్ళకే వెళ్ళిపోతుంది అంటారు. ఓకే. ఆ, ఇప్పుడు మీరు పదకొండు రోజులు పెడుతున్నారు కదా, ఈ పదకొండు రోజుల్లో మీరు ఏమైనా ప్లాన్డ్గా ఏమైనా కార్య పూజా కార్యక్రమాలు ఉంటాయా ప్రత్యేక?
ఖచ్చితంగా ఉంటాయి. మేము ఇక్కడ హోమాలు చేపిస్తాము, గడ్డి పూజ చేపిస్తాము.
ఉమ్.
తర్వాత మాకు కృష్ణవేణి టాలెంట్ స్కూల్ నుంచి కూడా కొన్ని కార్యక్రమాలు చేస్తారు. వాళ్ళు కూడా కృష్ణవేణి టాలెంట్ స్కూల్ కూడా మంచి సపోర్టింగ్ ఇస్తారు మనకి.
ఉమ్.
వాళ్ళు కూడా మంచిగా మనల్ని చూస్తారు. అందులో కృష్ణవేణి టాలెంట్ స్కూల్ కూడా కూడా మనకు ఒక లడ్డు స్పాన్సర్ చేస్తారు.
మ్మ్.
ఇంకా ఇక్కడ నుంచి మనకు స్వగ్రహ స్వీట్ షాప్ ఉంది, వాళ్ళు కూడా మనకు లడ్డు స్పాన్సర్ చేస్తారు. ప్రతి సంవత్సరం వాళ్ళు ఒక లడ్డు పంపిస్తారు.
అంటే అన్నదాన కార్యక్రమాలు ఈ పదకొండు రోజులు ఎన్నిసార్లు చేస్తారు మీరు?
అన్నదానము ఒకటైతే మన మండపం నుంచి అయితే ఒకసారి గ్రాంట్ అవుతుంది.
ఉమ్.
మిగతా వాళ్ళు స్పాన్సర్స్ వచ్చినప్పుడు ఈ రెండోసారి వాళ్ళు పెట్టుకుంటే వాళ్ళ తరపు నుంచి పెడతాము. మండపం నుంచి అయితే కానీ నైట్ టైము ఎవ్రీ వెనస్డే, ఏమైనా వెనస్డే అంటే ఇక్కడ ఆర్.కే.పురంలో మార్కెట్ ఉంటుంది, వాళ్ళ కోసం మేము ఎవ్రీ వెనస్డే ప్రతి సంవత్సరం వెనస్డే పెట్టేస్తాం.
ఓకే.
Every Wednesday. చేతులు కొట్టాలి.